అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మానస చోరుడు పదిహేనో భాగం. రచన చల్లా సుబ్రహ్మణ్యం గారు. మరి కథలోకి వెళ్దామా? తన స్వార్థం కోసం మనిషి తన కోణంలోంచి ఆలోచిస్తున్నప్పుడు, స్వార్థం తన విశ్వరూపాన్ని విస్తృతం చేసుకుంటున్నప్పుడు, సరిగ్గా అప్పుడే అటువంటి పరిస్థితుల్లోనే మనిషిలో విచక్షణా జ్ఞానం నశిస్తుంది. మనిషి మృగంగా, రాక్షసుడిగా మారతాడు. అందుకు ఏ బలమైన సంఘటన అవసరం లేదు, స్వార్థం చాలు. శశికాంత్ ప్రస్తుతం అదే స్థితిలో ఉన్నాడు. నిజానికి అతను ఈ దేశం వదిలి వెళ్ళిపోయి ఎక్కడైనా ఉండొచ్చు. మాధవి సుఖమే కోరుకుంటే ఆమెను వదిలి ఎక్కడికైనా సరే వెళ్ళిపోయేవాడు. కానీ ఆ క్షణంలో అతనిలో జ్ఞానం నశించింది. తన జీవితం నాశనమైనప్పుడు మాధవి మాత్రం ఎందుకు సుఖంగా ఆనందంగా ఉండాలి? తను దూరమైతే కొద్ది రోజులకు ఆమె మరో పెళ్లి చేసుకుంటుంది. అప్పుడు తనను, తన జ్ఞాపకాలను మర్చిపోయి ఆమె కొత్త భర్తతో సుఖంగా జీవిస్తుంది. అది భరించలేకపోతున్నాడు అతను. ఆకాశంలో వేగు చుక్క మిణుకు మిణుకుమంటూ అతన్నే భయంగా చూస్తోంది. మరో సిగరెట్ వెలిగిస్తుండగా అప్పుడొచ్చింది అతనికి ఆ ఆలోచన. ఒకటి, రెండు, ఐదు, పది, పదిహేను కొన్ని వందల సార్లు ఆలోచించాడు. అద్భుతంగా అనిపించింది అతనికి. తన పథకంలో ఎక్కడా చిన్న లోపం కూడా కనిపించలేదు. తృప్తిగా నవ్వుకున్నాడు, కసిగా నవ్వుకున్నాడు, గర్వంగా నవ్వుకున్నాడు. బాల్కనీలోంచి తన గదిలోకి నడిచి ఫోన్ అందుకుని నంబర్ డైల్ చేయసాగాడు. మనిషిలో శాడిజం నిద్ర లేచినటువంటి ఆ క్షణం అమాయకంగా ప్రశాంతంగా నిద్రపోతున్న మాధవి ఎందుకో ఉలిక్కి పడింది. ఇక ఏమిటి ఆలోచిస్తున్నావు? కళా నిజమా అని. ఏమనిపిస్తోంది? నిజం లాంటి కలలాగా అనిపిస్తోంది. కాదు, కలలాంటి నిజం. మాధవి నవ్వింది. శశికాంత్ ఆమె భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరికి తీసుకున్నాడు. అవును మాధవి, ఇది కలలాంటి నిజం. ఒక విషయం చెప్పు, ఆగి అన్నాడు. మీ అమ్ మమ్మీ డాడీలకి చెప్పకుండా ఇలా నాతో వస్తున్నందుకు బాధపడటం లేదు కదా? నిజమే, మొదటిసారి నేను వాళ్లతో చెప్పకుండా ఇలా రావటం, అందుకు తప్పు చేస్తున్న ఫీలింగ్ కొద్దిగా ఉన్నమాట నిజమే. అయినా బాధ లేదు, ఎందుకంటే నేను నా భర్తతోనే కదా వస్తోంది అంది. నిజమేనా, లేక నేను బాధపడతానని అలా అంటున్నావా అన్నాడు శశికాంత్. అంతేనా నువ్వు నన్ను అర్థం చేసుకున్నది? కోపంగా చూస్తూ అంది మాధవి. గాడ్, ఆ విషయం చెప్పడానికి అంత కోపం దీనికి? ఇలా అయితే నేను నీతో సంసారం చేయలేను తల్లోయ్ భయంగా అన్నాడు. చేయకపోతే పో అంది నవ్వుతూ. అలాగే పోతాను, ఈసారి ఏ హోస్టెస్ రాని ఫ్లైట్ ఆపమని దిగిపోతాను అన్నాడు. ఆకాశం మధ్యలో ఫ్లైట్ ఆగితే నువ్వే కాదు అందరం పోతాం అంది మాధవి. అతడు మాట్లాడలేదు, ఆలోచిస్తున్నాడు. తన పథకంలో మొదటి భాగం పూర్తయింది. ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరిగిపోతోంది. జరగాల్సిన పని కూడా జరిగిపోతే మాధవి జీవితాంతం భరించరాని అవమానం భరిస్తూ కుమిలిపోతుంది. నువ్వెలా నువ్వేంటి సీరియస్గా ఆలోచిస్తున్నావు? అతని భుజం మీద రెండు చేతులు వేసి వాటి మీద తన గడ్డాన్ని ఆనిస్తూ అడిగింది. ఈ రాత్రికి ఏం చేయాలా అని. ఎందుకు, హోటల్ వాళ్ళు భోజనం పెట్టరా? జోకేం బాగాలేదు. నేను ఆలోచిస్తుంది అది కాదు, ఈ రాత్రికి ఏం చేయాలా అని. ఏమి వద్దు, హాయిగా నిద్రపోవాలి బాబూ అంది. ఇది అన్యాయం కదూ, అసలు మనం బెంగళూరు వెళ్తున్న దేనికి అన్నాడు శశికాంత్. ఏమో, హాయిగా భోంచేసి నిద్రపోవడానికా కోపంగా అన్నాడు శశికాంత్. పకాలున నవ్వింది మాధవి. అది కాదు శశి, ఇంతకాలం కంటి నిండా నిద్రపోతే ఒట్టు, నీ గురించి ఆలోచిస్తూ నువ్వెందుకు ఇలా మారిపోయావని బాధపడుతూ అన్నీ నిద్రలేని రాత్రులే గడిపాను. ఈ రోజుకి నా తపస్సు ఫలించింది. అంతేకాదు, ఈ ఒక్కరోజు నన్ను హాయిగా నిద్రపోని, రేపటి నుంచి అన్నీ నిద్రలేని రాత్రులుగా మారుస్తానంటావు అంతేగా అన్నాడు. ఆమె ముఖం సిగ్గుతో ఎర్రబడింది. అదేం కుదరదమ్మాయి, చాలా సీరియస్గా చెప్తున్నాను. ఈ రాత్రికి మట్టుకు పర్మిషన్ ఇవ్వను. కావాలంటే రేపు పగలంతా నీ ఇష్టం, రాత్రి మాత్రం నా ఇష్టం, సరేనా అన్నాడు శశికాంత్. అతను ఫ్లైట్లో తేరిపారా చూశాడు. అంతా ఎవరి మాటల్లో వాళ్ళున్నారు. అతను మెరుపు వేగంతో ఆమె పెదవులు ముద్దాడాడు. ఏయ్, ఏంటిది, ఎవరైనా చూస్తే? చుట్టూ చూస్తూ భయంగా అంది మాధవి. ఏ ఏం చేస్తారేంటి? నా పెళ్ళాన్ని నేను ముద్దు పెట్టుకున్నాను కానీ పక్క సీటు వాడి పెళ్ళాన్ని కాదుగా అన్నాడు. అబ్బా, మెల్లగా మాట్లాడు, బొత్తిగా సిగ్గులేదు మురిపెంగా నవ్వుతూ అంది. వామ్మో, ముద్దు పెట్టుకోవడమే అంత సిగ్గుమాలిన పని అయితే ఇక మిగతా కార్యక్రమాలను ఏమంటావో భయంగా అన్నాడు. అబ్బబ్బా శశి, ఎంతసేపు ఆయావేనా నీకు చిరాగ్గా అంది మాధవి. లేకపోతే ఏంటమ్మా, పెళ్ళయిందో లేదో అమెరికా వెళ్ళిపోయాను. అక్కడ నెల రోజులు యుగాలుగా గడిపాను. ఆ తర్వాత తీరా ముహూర్తం దగ్గరికి వచ్చేసరికి యాక్సిడెంట్. ఆ షాకు నుంచి కోలుకునేసరికి ఇన్ని రోజులు పట్టింది. అయినా పెద్ద నన్ను అంటున్నావు కానీ నీకు మాత్రం తొందరగా లేదు అన్నాడు. నాకేం లేదు రోషంగా అంది. ఇప్పుడు ఇలాగే అంటావు ఏమీ లేదని, ఏముందో రాత్రి తెలుస్తుందిగా అన్నాడు. అలా ఎవరన్నారు ఏమిటి కోపంగా అంది. వామ్మో, మాట వరుసగా అన్నాను, మళ్ళీ రేష్మా సీన్ లాంటి సీన్ క్రియేట్ చేయకు తల్లోయ్ ఆమె చేయి పట్టుకుని భయంగా అన్నాడు. పెద్దగా నవ్వింది మాధవి. నిజం మాధవి, నా ప్రవర్తనతో నిన్ను చిత్రవద చేశాను కదూ, I'm sorry, క్షమించు ఆమె చేతి గాజులు సవరిస్తూ అన్నాడు. క్షమించను, శిక్షిస్తాను అంది సీరియస్గా. ఏమిటా శిక్ష? నాలుగు రోజులు హాయిగా నిద్రపోతాను. అతను చప్పున చేతులు జోడించి క్షమించు దొరసాని, నీ బాంచన్ కాలు మొక్కుతా, అంత శిక్షకు అన్నాడు బ్రతిమాలుతూ. మాధవి తెరలు తెరలుగా నవ్వింది. ఇన్ని మాటలు ఎక్కడ నేర్చుకున్నావు అంది. అంతా సహవాస దోషం ఆమె నడుము చుట్టూ చేతులు వేస్తూ అన్నాడు. ఎవరో ఆ సహవాసి?
ఎవరో సుహాసిన్లే, ఆమెను దగ్గరికి తీసుకుని సుతారంగా చెక్కిలి మీటి అన్నాడు. అబ్బా ఏమిటి అల్లరి, వదులు చిరాగ్గా అంది మాధవి. అల్లరి ప్రియుడు సినిమా సూపర్ హిట్ కదా బాసు. చివాలన పక్కకు తిరిగి ఆ మాట వినిపించిన వైపు చూశారిద్దరు. అవతల వైపు సీట్లో ఒక అమ్మాయి పక్కనున్న అబ్బాయితో అంటోంది. మాధవి సిగ్గుతో చితికిపోయింది. కానీ దొంగచాటు ప్రేమికులు మాత్రం సూపర్ ఫ్లాప్ అయింది బాస్, కోపంగా అన్నాడు శశికాంత్. ఆ అమ్మాయి ముఖం వాడిపోయింది. చూశావుగా ఏమైందో అంది మాధవి అతనితో. ఆ అమ్మాయి ముఖం వాడిపోయింది గంభీరంగా అన్నాడు శశికాంత్. అబ్బా జరుగు అవతలకి, ఇంత జరిగిన సిగ్గులేదు, దూరంగా జరుగుతూ అంది. ఇదిగో అలా అన్నావంటే లేచి నిలబెట్టి అందరిలోనూ నిన్ను ముద్దు పెట్టుకుంటాను. ఏ ఏ నా కూతురు అడ్డొస్తుందో చూస్తాను సీరియస్గా అన్నాడు. ఏ ఏమిటా అరుపులు, ఇదేమీ సిటీ బస్ కాదు ఫ్లైట్ అంది కంగారుగా మాధవి. అయితే ఏమిటి ఫ్లైట్లో అరవకూడదా? అదే అమెరికాలో అయితే ఆవేశంగా అంటూ మాధవి చూసి ఆగిపోయాడు. ఆమె కోపంగా అక్కడ ఎంతమందిని ముద్దు పెట్టుకున్నావేంటి అంది. అబ్బా అమెరికా అంటే చాలు నీకు అన్ని అనుమానాలే. నేను ముద్దు పెట్టుకోలేదు మాధవి, విన్నాను. చూసేవాడివి కదా కావా? చూడాలని ఉండేది కానీ మొహమాటం అన్నాడు దిగులుగా. మాధవి పక్కన నవ్వింది. ఒక పది నిమిషాల అనంతరం బెంగళూరులో ట్యాక్సీలో హోటల్ హాలిడే ఇన్కి వెళుతున్నారు శశికాంత్ మాధవి. స్వర్గం దగ్గర కాబోతుంది అన్నాడు ఆమె భుజం మీద చెయ్యేసి. నిద్రపోతే స్వర్గమేగా అంది నవ్వుతూ. డ్రైవర్ కారాపు కోపంగా అన్నాడు శశికాంత్. ఎందుకు కంగారుగా అంది మాధవి. డ్రైవర్ కారు ఆపాడు. నేను దిగి తిరిగి హైదరాబాద్ వెళ్ళిపోతాను, నువ్వు వెళ్ళి హోటల్లో హాయిగా నిద్రపో అన్నాడు శశికాంత్ దిగడానికి డోరు తీస్తూ. శశి ఏమిటిది కంగారుగా అతను చేయి పట్టుకుని అంది మాధవి. లేకపోతే ఏమిటి, నిద్రపోవటానికైనా ఎవరికీ చెప్పకుండా మనం ఎంత దూరం వచ్చింది కోపంగా ముక్కులు ఎగరేస్తూ అన్నాడు. అయితే అలా అననులే, ప్లీజ్ రా. అయితే నిద్ర ప్రోగ్రాం క్యాన్సిల్. క్యాన్సిల్ మహానుభావ, సరేనా? ఆమె చేతులు జోడిస్తూ అంది. అతను గర్వంగా నవ్వి తిరిగి కూర్చుని డ్రైవర్కి సైగ చేశాడు. ట్యాక్సీ కదిలింది. ఛీ, అసలు డ్రైవర్ ఏమనుకుంటున్నాడో ఏమో. ఏమీ అనుకోడు, అతనికి తెలుగు రాదు అన్నాడు. మరో ఐదు నిమిషాల్లో హోటల్ ముందు ఆగింది ట్యాక్సీ. తన పథకంలో మొదటి భాగం విజయవంతంగా పూర్తయినందుకు గర్వంగా నవ్వుకున్నాడు. ట్యాక్సీ డోరు తెరిచి కసిగా మాధవి చేయందుకుని గట్టిగా పట్టుకున్నాడు శశికాంత్. మాధవి ఆ చేతిని అపురూపంగా దొరికిన పెన్నిదిలా పట్టుకుని ఆత్మీయంగా అతన్ని చూస్తూ ట్యాక్సీ దిగింది. సరిగ్గా అప్పుడే ఆకాశం పెద్దగా ఉరిమింది. ఇక అవును మాధవి, చెప్పాగా ఎస్ఆర్ ఎలక్ట్రానిక్స్కి నేను ప్యానల్ డాక్టర్ని. వాళ్ళ యూనిట్ ఇక్కడ బెంగళూరులో కూడా ఉంది. ఏదో కాన్ఫరెన్స్ అరేంజ్ చేశారు, నేను దానికి తప్పకుండా వెళ్ళాలి అన్నాడు శశికాంత్. మాధవి మాట్లాడలేదు. నాకు మాత్రం నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళాలనుందా చెప్పు మాధవి. ఎంత రాత్రి ఎనిమిది గంటలకు వచ్చేస్తాను, సరేనా? అలాగే వెళ్ళిరా.
అతను ఆమె చేయి పట్టుకుని దగ్గరికి తీసుకుని పెదవులు ముద్దాడుతూ అన్నాడు, ఇన్నాళ్ళు విరహాన్ని భరించావు, మరో నాలుగు గంటలు భరించలేవా మాధవి? పోనీ క్యాన్సిల్ చేసుకోనా? వద్దొద్దు, వెళ్ళిరా, నేను ఉంటాను కంగారుగా అంది మాధవి. నువ్వెందుకు వెళ్ళమంటున్నావో నాకు అర్థమైందిలే నవ్వుతూ అన్నాడు. ఎందుకు? ఎనిమిది గంటల వరకు హాయిగా నిద్రపోవచ్చని. అవునా? వద్దులే బాబు, నేనేం మాట్లాడినా నువ్వు అలిగి హైదరాబాద్ వెళ్ళిపోతానంటావు అంది భయంగా. క్షణంలో సగంసేపు తొట్రుపడ్డాడు అతను. వెంటనే తేరుకుని, ఇన్ని అందాలని హనీమూన్ సూట్లో వదిలి హైదరాబాద్ వెళ్ళే అంత పిచ్చివాణ్ణి కాను నేను అన్నాడు. మాధవి నవ్వుతూ అతన్ని పెనవేసుకుంది. అతని పెదవులు కసిగా నవ్వాయి. కాన్ఫరెన్స్ లేదు, గడిది గుడ్డు లేదు, నేను ఇక్కడే ఉంటాను. మన శోభనం ఈ క్షణం నుంచే ప్రారంభం అన్నాడు శశికాంత్. ఆమె భయంగా అతన్ని విడిపించుకుని, అంత పని చేయకు మహాప్రభు, కాన్ఫరెన్స్కి వెళ్ళిరా, నేను హాయిగా నిద్రపోతాను సరేనా అంది. ఇప్పుడు నిజం చెప్పావు, thanks. ఏదో ఒక చిన్న ముద్దిచ్చుకో, ఆ ఇన్స్పిరేషన్తో ఎనిమిది గంటల వరకు గడిపేస్తానంటూ అతను ముందుకు రావటం చూసి ఆమె వెనక్కి అడుగులు వేస్తూ, వద్దు, ముద్దుతో ఆగే మనిషివి కాదు, కాన్ఫరెన్స్ టైం అవుతుంది, వెళ్ళు శశి అంది. అతను వాచి చూసుకున్నాడు. గాడ్, అంతా నా కోసం వెయిట్ చేస్తుంటారు, వెళ్ళొస్తాను మాధవి, సరిగ్గా ఎనిమిది గంటలకు వచ్చేస్తాను, ఈ లోపల గంటకోసారి ఫోన్ చేస్తుంటాను సరేనా అన్నాడు శశికాంత్. ఫోన్ కూడా చేయకు, అనవసరం నిద్రాభంగం అంది నవ్వుతూ. అలాగా, సరే అయితే. అసలు నీకు నా మీద ప్రేమ లేదు, లేకపోతే గంట ఏమిటి పది నిమిషాలకోసారైనా ఫోన్ చేయమనేదానివి కోపంగా అన్నాడు. అలాగే అనుకో బాబు. అబ్బా, కడుపు నిండా తినేశానేమో, నిద్ర వచ్చేస్తోంది అంది బెడ్ మీద కూర్చుంటూ. నేను వెళ్తున్నాను సీరియస్గా అని తలుపు తీసుకుని వెళ్ళబోతుంటే శశి పిలిచింది మాధవి. చిరాకుని అతి కష్టం మీద ఆపుకుని వెనక్కి తిరిగాడు. ఏమిటి మాధవి అన్నాడు నవ్వుతూ. ఆమె అతని దగ్గరకు వచ్చి అతని చేయి పట్టుకుంటూ, ప్లీజ్ కనీసం అరగంటకోసారైనా ఫోన్ చేయి, నేనెందుకో చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నాను గాద్గదికంగా అంది మాధవి. అతను విస్మయంగా చూశాడు. ఆమె కళ్ళల్లో నీటి తెర. అరరే, అలాగే చేస్తాను మాధవి, నువ్వు చెప్పకపోయినా చేసేవాణ్ణే. ఎంత మాధవి, జస్ట్ నాలుగు గంటలు అంతేగా, వెళ్ళిరానా అన్నాడు. ఆమె నవ్వుతూ తల ఊపింది. అతని చేతి మీద ఆమె కన్నీటి బిందువు రాలిపడింది. శశికాంత్ వేగంగా బయటికి నడిచాడు. లిఫ్ట్ దిగి వస్తుండగా మిస్టర్ వినోద్ అని వినిపించింది. రెండు అడుగులు వేశాక అప్పుడు గుర్తొచ్చింది హోటల్ రిజిస్టర్లో తన పేరు వినోద్ కుమార్గా రాసిన సంగతి. చప్పున వెనక్కి తిరిగి చూశాడు. రిసెప్షనిస్ట్ ఫోన్ అందించింది. అతను రెండు నిమిషాలు మాట్లాడి పెట్టేసి రిసెప్షనిస్ట్కి thanks చెప్పి బయటికి నడిచాడు. ఓ అరగంట గడిచిన తర్వాత హైదరాబాద్ వెళ్తున్న ఫై ఫ్లైట్లో రిలాక్సింగ్గా వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు శశికాంత్. పథకంలో రెండో భాగం ప్రారంభమైంది. ఇది కూడా సక్సెస్ అయితే తన తిరుగులేదు. అతనికి మాధవి గుర్తొచ్చింది. ఆమె మీద రవ్వంత సానుభూతి కూడా కలగలేదు. కసి పైశాచిక ఆనందంతో తనలో తనే నవ్వుకున్నాడు. ఫ్లైట్ వేగంగా దూసుకుపోతూనే ఉంది. ఇక ఇది మరీ బాగుంది, మనిద్దరం ఒకేసారి తిరిగి వచ్చాం. అమ్మాయి ఎక్కడికి వెళ్ళి ఉంటుందో నాకు మాత్రం ఏం తెలుస్తుంది? అరవిందరావుతో రోషంగా అంది సావిత్రి. అది కాదు సావిత్రి, పొద్దున బయటికి వెళ్ళిందని చెప్తోంది వరాలు. ఇంకా రాలేదంటే అసలు ఎక్కడికి వెళ్ళి ఉంటుందో అర్థం కావట్లా. ఎప్పుడు బయటికి వెళ్ళినా వరాలకు చెప్పే వెళుతుంది. అలాంటిది మధ్యలో ఆపాడు. నాకు అర్థమైందిలేండి అది ఎక్కడికి వెళ్ళిందో అంది. ఏమిటి? అవునండి, అమ్మాయి అల్లుడు గారి దగ్గరికే వెళ్ళుంటుంది, మనతో చెప్పెళ్ళటానికి సిగ్గుపడి ఉంటుంది. అంతేనంటావా? అరవిందరావులో పోయిన కళ తిరిగి వచ్చినట్టయింది. అంతే, మీరు దిగులు పడకండి. నీకు తెలియదు సావిత్రి, ఒక్క రోజైనా మాధవిని చూడకుండా నేను ఉండలేను. అసలు మన ఇల్లు ఇంత పెద్దదని నాకు ఇప్పుడే గుర్తొస్తోంది. ఇంత పెద్ద ఇంట్లో మన ఇద్దరమే ఎలా ఉండగలం అసలు? దిగులుగా అన్నాడు అరవిందరావు. నిక్షేపంగా ఉండగలం. ఆడపిల్లన్న తర్వాత పెళ్లి కాకుండా ఉంటుందా, మొగుడితో వెళ్లకుండా ఉంటుందా? ఇంకా మనం అదృష్టవంతులం, అమ్మాయి ఈ ఊళ్ళోనే ఉంటుంది, చూడాలనిపించినప్పుడల్లా వెళ్ళి రావచ్చు అంది సావిత్రి. అవుననుకో, కానీ ఎక్కడున్నా అమ్మాయి మాత్రం మన ఇంట్లో ఉండదుగా. పోనీ అల్లుణ్ణి ఇల్లరికం తెచ్చుకోకపోయారా? వ్యంగ్యంగా అంది సావిత్రి. అల్లుడు ఒప్పుకుంటాడంటావా? ఆశగా అడిగాడు. ఒప్పుకోడు, మీ అమ్మాయిని మీ దగ్గరే ఉంచుకోండి అనేస్తాడు కోపంగా అంది. అదేమిటి? లేకపోతే ఏమిటండి మీరు ఈ రోజుల్లో ఇల్లరికం రమ్మంటే ఏ కుర్రాడైనా వస్తాడా చెప్పండి? అసలు ఎందుకింత ఇదిగా ఆలోచిస్తున్నారు? వచ్చినప్పటి నుంచి భోజనం కూడా చేయలే, ఇలా అయితే ఎలా? అతను మాట్లాడలేదు. కొన్ని క్షణాలు ఆలోచించి అన్నాడు, అసలు ఆ అమ్మాయి అల్లుడి దగ్గరికే వెళ్ళుంటే ఈ పాటికి అతను ఫోన్ చేసి ఉండేవాడిగా. అమ్మాయి సిగ్గుపడి చేయకపోయినా చెప్పకుండా వచ్చిందని శశికాంత్ ఫోన్ చేసేవాడు. ఏమో, మనం ఇప్పుడేగా ఇక్కడికి వచ్చింది, ఫోన్ చేసి ఎవరో ఎత్తకపోవడంతో పెట్టేసుంటాడేమో భర్తతో అంది సావిత్రి. అయినా అమ్మాయి ఇష్టపడి వెళ్తానంటే మనం మాత్రం కాదంటామా ఏటి? ముందే చెప్తే ఇంకో రెండు రోజులు ఉంచుకుని తీసుకెళ్ళి వదిలి వచ్చేవాళ్ళంగా అన్నాడు అరవిందరావు. రెండు రోజుల తర్వాత అయినా అమ్మాయి అక్కడికి వెళ్లాల్సిందేగా. అతను చిరాగ్గా చూశాడు. పంపించాల్సిందే, నేను కాదన్ను, కానీ రెండు రోజుల్లో వెళ్ళిపోతుంది అన్న భావం వేరు, హఠాత్తుగా వెళ్ళిపోవటం వేరు సావిత్రి, అది నీకు అర్థం కాదులే అన్నాడు. భర్త కంఠం జీరబోవటం గమనించింది సావిత్రి. నిజానికి తనకు దిగులుగానే ఉంది. తను కూడా బాధపడుతున్నట్టు కనపడితే ఆయన మరింత బాధపడతాడు. అందుకే తను అలా మాట్లాడక తప్పటం లేదు. మాధవి అంటే భర్తకి ఎంత ప్రేమో తనకు తెలుసు. పోనీ ఒకసారి ఫోన్ చేసి మాట్లాడితే అన్నాడు అరవిందరావు జాలిగా చూస్తూ. ఆమె మాట్లాడలేదు. ఎవరికీ కొరుకుడు పడని ఎంత క్లిష్టమైన కేసునైనా అవలీలగా వాదించి గెలిచే భర్త ఈరోజు ప్రతి చిన్న విషయానికి తన సలహా అడుగుతున్నాడు. మనిషి ఎంత పెద్దవాడైనా నిజమైన ఆత్మీయత ముందు పసివాడే అవుతాడు. అతను రిసీవర్ అందుకుని నెంబర్ డయల్ చేస్తూ ఆఖరి నెంబర్ తిప్పబోయి చప్పున ఫోన్ పెట్టేశాడు.
అదేమిటి ఆశ్చర్యంగా అంది. వద్దులే సావిత్రి, కొత్తగా పెళ్ళైన వారు, అమ్మాయి అటు వెళ్ళగానే మనం ఫోన్ చేస్తే అల్లుడు గారు మనసులో విసుక్కుంటారేమో, అసలు ఈ బాధ అంతా ఎందుకు, సాయంత్రం ఇద్దరం వెళ్ళి చూసొద్దాం అన్నాడు. అలాగే అమ్మాయికి అల్లుడికి బట్టలు తీసుకోండి అంది సావిత్రి. ఎస్, తప్పకుండా కొందాం ఆనందంగా వాచి చూసుకున్నాడు. అప్పుడే ఫోన్ మోగింది. అమ్మాయి ఏమో ఉత్సాహంగా అంటూ రిసీవర్ అందుకున్నాడు. హలో అన్నాడు. హలో, గుడ్ ఈవినింగ్ అంకుల్, నేను శశికాంత్ని. నువ్వా అల్లుడు, ఏమిటి విశేషాలు, ఎలా ఉన్నావు నవ్వుతూ అడిగాడు. వెంటనే మాధవి గురించి అడగాలనుకుని మర్యాద కాదని ఊరుకున్నాడు. బాగానే ఉన్నాను అంకుల్. అరవిందరావు ఇక ఆగలేక అమ్మాయి ఎలా ఉంది అని అడగబోతుండగా ఓసారి మాధవిని పిలుస్తారా అంకుల్ అన్నాడు శశికాంత్. అదేమిటి, మాధవి నీ దగ్గరికి రాలేదా అని అడగబోయి టక్కన ఆగిపోయాడు. అతని దగ్గరికి వస్తే తనకెందుకు ఫోన్ చేస్తాడు? అయితే మాధవి ఎక్కడికి వెళ్ళినట్టు, ఏమైపోయినట్టు? అంకుల్, శశికాంత్ కంఠం వినిపించింది. చె చెప్పు శశికాంత్, తొట్రుపాటును అణుచుకుంటూ అన్నాడు అరవిందరావు. మాధవిని ఒకసారి పిలుస్తారా అన్నాడు శశికాంత్. మరి ఈ భాగం ముగిద్దామా? ఈ మాధవి ఎక్కడికి వెళ్ళిపోయిందో, మధ్యలో ఎక్కడైనా ఇరుక్కుపోయిందా, లేకపోతే ఏదైనా ఈ బాధలు పడలేక వీళ్ళిద్దరి మధ్యలో ఎటువంటి ఇబ్బందులు అయినా పెట్టుకుందా ఏమిటో తెలియదు. చూద్దాం రేపటి భాగంలో. Thank you.